Hi friends, welcome to my channel. ఆకుకూరలు తింటే తెలివితేటలు వస్తాయి, కాయగూరలు తింటే చదువు బాగా వస్తుంది అని చెప్పేవారు మన పెద్దవారు. ఈ ప్రాసెస్లో బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వస్తాయని ప్రోత్సహించేవారు. అయితే బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వస్తాయో లేదో తెలియదు కానండి, ఆరోగ్యం మాత్రం వస్తుంది. ఆకుకూరలు కాయగూరలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఆరోగ్యవంతులుగా ఉండగలుగుతాం అనేది నిజమండి. మనం ఆరోగ్యంగా ఉండడం కోసం అనేసి అందం పేరు చెప్పి, చదువు పేరు చెప్పి మనకి ఆహార పదార్థాలను అందించిన మన పెద్దవారు ఎప్పటికీ నమస్కరింపదగిన వారేనండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బెండకాయ పులుసు చేసుకునే విధానంలో బెండకాయ రెసిపీస్ గురించి తెలుసుకుందామండి. నాకు తెలిసినంత వరకు బెండకాయని ఫ్రై చేసుకోవచ్చు, బెండకాయ కూర వండుకోవచ్చు, బెండకాయ పులుసు చేసుకోవచ్చు, బెండకాయ సాంబార్లో వేసి చేసుకున్నట్లయితే సాంబారు మరింత రుచికరంగా ఉంటుందండి. ఇంకా బెండకాయ పచ్చి రొయ్యలు, బెండకాయ ఎండు రొయ్యలు, ఇలా అనేక విధాలుగా బెండకాయ కూరను సిద్ధపరచుకొని తినొచ్చండి. ఈరోజు మన రెసిపీలో బెండకాయ పులుసు ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందామండి. మనం బెండకాయ పులుసు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: 2 స్పూన్ల ఆయిల్, అర టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, 2 టమాటీ, అర కేజీ బెండకాయలు, ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ పసుపు, ఉప్పు, 2 టీ స్పూన్ల కారం. బెండకాయ పులుసు చేసుకునే విధానాన్ని చూద్దామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై బాండి పెట్టుకొని బాండీలో 2 స్పూన్ల ఆయిల్ వేసి జీలకర్ర, మెంతులు వేసి చిటపటలాడిన తర్వాత ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించి ఆ తర్వాత దానిలో పచ్చిమిరపకాయలు కూడా వేసి వేయించాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగిన తర్వాత టమాటీలు కూడా వేసి వేయించాలి. ఆ తర్వాత ధనియాల పొడి వేసి వేయించి ఇప్పుడు కట్ చేసి సిద్ధంగా ఉంచుకున్న బెండకాయలు వేసి బాగా కలపాలండి. బెండకాయలు బాగా మగ్గేంత వరకు కలిపి దానిలో ఉప్పు, కారం, పసుపు వేసి బాగా మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత బెండకాయలు బాగా మగ్గినప్పుడు బెండకాయ పులుసు మంచి టేస్ట్ వస్తుందండి. అందుకే బెండకాయను బాగా మగ్గనివ్వాలనేది. బెండకాయలు బాగా మగ్గినాయి కనుక ఇప్పుడు ఒక గ్లాసు నీళ్లు పోసి బాగా ఉడికించాలి. బాగా ఉడికిన తర్వాత మనం సిద్ధపరచుకున్న చింతపండు రసాన్ని యాడ్ చేసి ఒక 5-6 నిమిషాలు బాగా ఉడకనిచ్చి ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.